మన తెలుగు అలానే తమిళ్లో one of the most popular actor అయిన శరత్ కుమార్ గారి కూతురుగా మన తెలుగు ఇండస్ట్రీకి అలానే తమిళ ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు నటి వరలక్ష్మి శరత్ కుమార్. శరత్ కుమార్ గారి కూతురుగా అందరికీ పరిచయం అయినప్పటికీ తను తన చక్కని నటనతో లేడీ ఓరియంటెడ్ మూవీస్ అలానే ఒక పక్క విలన్ రోల్స్తో వరుస సినిమాలు అలానే వెబ్ సిరీస్తో అందరినీ అలరిస్తున్నారు. అయితే వరలక్ష్మి శరత్ కుమార్ మరో రెండు రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న సంగతి తెలిసిన విషయమే. ఇప్పటికే వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి పనులు స్టార్ట్ అయ్యాయి. డే వన్ హల్దీ ఫంక్షన్ అలానే మెహందీ ఫంక్షన్ని చెన్నైలోని ఒక హోటల్లో చాలా గ్రాండ్గా నిర్వహించారు. ఆ ఈవెంట్కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని రాధికా శరత్ కుమార్ గారి కూతురు రయానే తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ఆ వీడియోస్ అన్ని నెటిజన్లను బాగా ఆకట్టుకుంటున్నాయి. ఈ హల్దీ ఫంక్షన్ అలానే మెహందీ ఫంక్షన్ అయిన తర్వాత సంగీత్ ఫంక్షన్ని కూడా నిర్వహించారు. ఆ ఈవెంట్లో ఫ్యామిలీ అందరూ కలిసి డాన్స్ చేశారు. రాధికా శరత్ కుమార్ గారు డాన్స్ చేస్తున్న కొన్ని ఫొటోస్ని రయాని తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకున్నారు. ఆ వీడియో చూసిన వాళ్ళంతా సూపర్ రాధిక గారు, ఈ ఏజ్లో కూడా మీ ఎనర్జీ సూపర్గా ఉంది అంటూ కామెంట్స్ చేస్తున్నారు.